Hi friends, welcome to Mana inti Ruchulu. ఇవాల్టి రెసిపీ వచ్చేసి కాలిఫ్లవర్ కర్రీ అండి. అన్నం, చపాతీ, రోటీ, బిర్యానీ దేనిలోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. స్టవ్ మీద బాండీ పెట్టి రెండు గ్లాసుల వాటర్ వేయాలన్నమాట. పసుపు, సాల్ట్ వేసి ఒక్క బాయిల్ రావాలన్నమాట. జస్ట్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు కాలీఫ్లవర్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని హాట్ వాటర్లోకి వేయాలి. ఒకసారి మిక్స్ చేసేసి జస్ట్ వన్ బాయిల్ వస్తానే కాలీఫ్లవర్ని సపరేట్ చేయాలన్నమాట. జస్ట్ ఇలా బా ఇలా వన్ బాయిల్ వస్తానే, కుక్ అవ్వాల్సిన పని ఏం లేదు. ఇలా బాయిల్ వస్తానే సపరేట్ చేస్తే సరిపోతుంది అనమాట. స్టవ్ మీద బాండీ పెట్టేసి ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేసేసి హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, రెండు పచ్చిమిర్చి స్లైసెస్, ఒక నాలుగైదు వెల్లుల్లిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఫ్రై చేయాలి. ఒక మీడియం సైజు ఆనియన్, కరివేపాకు వేసి ఉల్లిపాయలు మెత్తబడేదాకా మగ్గించాలన్నమాట. ఒక టమోటాని యాడ్ చేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో టమోటాని కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా మూత పెట్టి మగ్గించాలన్నమాట. ఒక మిక్సీ గిన్నె తీసుకొని రెండు స్పూన్ల కొబ్బరి, ఒక టీ స్పూన్ పుట్నాలు, ఒక ఐదు జీడిపప్పును వేసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. కొన్ని వాటర్ యాడ్ చేసి ఇలా పేస్ట్ లాగా పట్టుకోవాలన్నమాట. ఇలా మూత తీసేసి టమోటా ఉడికిందో లేదో ఒకసారి చూద్దాం. టమోటా అయితే బాగా ఉడికిందండి. ఒక పావు టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ కారం, వన్ టీ స్పూన్ ధనియాల పొడి, half tea spoon garam masala, salt అనమాట. సాల్ట్ వేసి లో ఫ్లేమ్లో బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్స్ చేసినప్పుడు ఆయిల్ అనేది సపరేట్ అవ్వాలి. అప్పుడు ఈ మసాలాలంతా బాగా కుక్ అవుతాయి అన్నమాట. ఇలా ఫ్రై అయిన తర్వాత గోపీని ఇందాక సెపరేట్ చేసి పెట్టుకున్నాం కదా, గోపీని వేసి లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలన్నమాట. ఇదంతా ఇలా మిక్స్ చేయాలి. ఇలా టూ మినిట్స్ పాటు కుక్ అయిన తర్వాత ఇందాక పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా వాటర్ని, ఆ వాటర్ ఇందులోకి వేయాలి. ఇలా వేసి ఒక టూ మినిట్స్ కలపాలండి. కలిపిన తర్వాత ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేయాలన్నమాట ఇందులోకి వచ్చేసి. ఇలా హాఫ్ గ్లాస్ వాటర్ వేసిన తర్వాత ఇలా ఒకసారి మిక్స్ చేసేసి మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలన్నమాట కర్రీ అనేది. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇలా ఒకసారి మిక్స్ చేసి అడుగు పట్టకుండా మధ్య మధ్యలో మిక్స్ చేస్తూ ఉండండి. ఫ్లేమ్ని ఆఫ్ చేసేసండి. కొరియాండర్ లీవ్స్ అండి. కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you for watching.